అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఢిల్లీలో ఉన్నారు. Revanth Reddy గారు పాపం ఆయన రాహుల్ గాంధీకి నాకేం పంచాయతీ లేదు, Congress అధిష్టానానికి నాకేం గ్యాప్ రాలేదు, అధిష్టానం నా పట్ల గౌరవంగా ఉన్నది, మర్యాదగా ఉన్నది, అధిష్టానానికి నేనంటే నమ్మకం ఎక్కువ అని చెప్పుకోవడానికి, నిరూపించుకోవడానికి Revanth Reddy విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. ఇప్పుడు తెలంగాణలో రకరకాల విమర్శలు నడుస్తాయి, రకరకాల చర్చలు నడుస్తాయి. Revanth Reddy ఎన్నిసార్లు ఢిల్లీకి పోయినా రాహుల్ గాంధీ పట్టించుకుంటలేడని, Revanth Reddy కి రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇస్తలేడని, హైకమాండ్ Revanth Reddy ని సీరియస్గా తీసుకుంటలేరని, Revanth Reddy కి హైకమాండ్కి ఎక్కడో గ్యాప్ వచ్చింది, రాహుల్ గాంధీ Revanth Reddy పైన కోప్పడుతున్నారని చెప్పి రకరకాలుగా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేసినారు. Revanth Reddy కూడా పలుసార్లు చెప్పిండు, మేమంతా బాగానే ఉన్నాం, ఎక్కడా కోపం లేదు, తాపాలు లేవు, అంతా మంచిగానే ఉందని చెప్పి రకరకాలుగా Revanth Reddy ప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేసిండు. ఫర్ ఎగ్జాంపుల్, Revanth Reddy బర్త్డే రోజు రాహుల్ గాంధీ ట్వీట్ చేయలే. ఒక తెలంగాణకు ముఖ్యమంత్రి Revanth Reddy, Congress పార్టీ కీలకమైనటువంటి లీడరు. అలాంటప్పుడు రాహుల్ గాంధీ అట్లీస్ట్ ట్వీట్ అన్న చేయాలి కదా, ట్వీట్ చేయలే. ట్వీట్ చేయకపోతే Revanth Reddy రాత్రి 8 గంటలకు ట్వీట్ చేసుకున్నాడు తన అకౌంట్లో. రాహుల్ గాంధీ గారు పర్సనల్గా నాకు హ్యాపీ బర్త్డే చెప్పిండు, thank you Rahul bro అని చెప్పి ట్వీట్ పెట్టుకున్నాడు. లేకపోతే వేరేటోళ్ళు అనుకుంటారు కదా, Congress పార్టీ లీడర్లే అనుకుంటారు, at least Rahul Gandhi Revanth Reddy birthday tweet కూడా చేయలే, హ్యాపీ బర్త్డే రేవంత్ బ్రదర్ అని చెప్పి ట్వీట్ కూడా చేయలే. అందుకే రాహుల్ గాంధీకి ఎందుకో Revanth Reddy అంటే కోపం కావచ్చు, ఎందుకో Revanth Reddy అంటే రాహుల్ గాంధీకి ఈ మధ్యలో ఇబ్బంది అవుతుందేమో, పడతలేదేమో, ఎందుకో Revanth Reddy పర్ఫార్మెన్స్ రాహుల్ గాంధీకి నచ్చలేదేమో అని చెప్పి రకరకాలుగా మాట్లాడుకుంటారు కదా. అట్లా ఎక్కడ మాట్లాడుకుంటారో, లేకపోతే రాహుల్ గాంధీ Revanth Reddy ని పట్టించుకుంటలేరు అనుకుంటారేమో అని చెప్పి రేవంత్ అన్న ట్వీట్ పెట్టుకున్నాడు, హ్యాపీ బర్త్డే టు you అని చెప్పి రాహుల్ గాంధీ నాకు పర్సనల్గా మెసేజ్ చేసిండు, ఫోన్ చేసిండు, thank you Rahul bro అని చెప్పి ట్వీట్ చేసుకున్నాడు. సాధారణంగా ఏ లీడర్ అయినా ఒక వ్యక్తికి ట్వీట్ పెడితే రీట్వీట్ చేస్తారు, thank you అని రీట్వీట్ చేస్తారు, లేకపోతే ఆ ట్వీట్ని రీట్వీట్ చేస్తారు వాళ్ళ దాంట్లో. ఇక్కడ ట్వీట్లు ఏం లేవు. ఒక ముఖ్యమంత్రి బర్త్డే అయితే Rahul Gandhi at least happy birthday చెప్పాడు. తర్వాత రాహుల్ గాంధీ పుట్టినరోజు నాడు Revanth Reddy happy birthday Rahul Gandhiji అని పెడతాడు. రాహుల్ గాంధీ పట్టించుకోడు, లైక్ కూడా కొట్టాడు, రీట్వీట్ కూడా చేయడు. ఆఖరికి కర్ణాటకకు సంబంధించిన లీడర్లు, హిమాచల్ ప్రదేశ్, తర్వాత మధ్యప్రదేశ్ వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా లీడర్లు, వేరే వేరే రాష్ట్రాలకు సంబంధించినటువంటి లీడర్లు రాహుల్ గాంధీకి బర్త్డే విషెస్ చెప్తే వాళ్ళే రీట్వీట్ చేసిండు, వాళ్లకు రిప్లై ఇచ్చిండు. Revanth Reddy ని రిప్లై ఇయ్యలే, Revanth Reddy కి అట్లీస్ట్ రీట్వీట్ కూడా చేయలే, లైక్ కూడా కొట్టలే, Revanth Reddy కి విషెస్ చెప్పలే, లైకులు కూడా కొట్టలే. ఇది చాలా సింపుల్ అనిపించవచ్చు మీకు, ఏ సింపుల్ కదా గిదేందన్న గివి చెప్తున్నావు. ఇవి కూడా ఇంపార్టెంటే. ఒక ముఖ్యమంత్రికి నువ్వు ఎట్లా రెస్పెక్ట్ ఇస్తున్నావు, ఏం చేస్తున్నావు అనేది అధిష్టానం ఎంత రెస్పెక్ట్ ఇస్తుంది అనేది ట్వీట్ల ద్వారానే తెలుస్తుంది కదా, వాళ్ళకి ఇచ్చే మర్యాద ద్వారానే తెలుస్తుంది కదా. Revanth Reddy అంత పెద్ద మెసేజ్ పెడితే రాహుల్ గాంధీ అట్లీస్ట్ రీట్వీట్ చేయకపోతే ఏమనుకుంటారు? ఎవరెవరితో రీట్వీట్ చేసి Revanth Reddy రీట్వీట్ చేయకపోతే ఒక తెలంగాణకు బాసు ముఖ్యమంత్రి ఆయన Congress పార్టీకి ట్వీట్ చేయకపోతే ఎట్లుంటుంది అనుకుంటారు కదా. తర్వాత చాలామంది మాట్లాడారు, Revanth Reddy కి రాహుల్ గాంధీకి గ్యాప్ వచ్చింది, పడతలేదు, వాళ్ళకి ఏదో కోపతాపాలు ఉన్నాయి, రాహుల్ గాంధీకి Revanth Reddy పర్ఫార్మెన్స్ నచ్చలేదని చెప్పి రకరకాలుగా మాట్లాడుకున్నారు.
ఇక తర్వాత రేవంత్ అన్న ప్రూవ్ చేసుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేసిండు. ఫస్ట్ ఏమనుకున్నాడు రేవంత్ అన్న అంటే, ఆ ఎమ్మెల్సీకి సంబంధించి అంటే ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ టికెట్లు ముగ్గురికి ఇచ్చారు కదా, విజయశాంతికి, అద్దంకి దయాకర్కు, తర్వాత ఇంకో నాయక్ సాబ్కి ఇచ్చారు కదా. ఇచ్చినప్పుడు Revanth Reddy లిస్టు పంపిస్తే Revanth Reddy లిస్ట్ యాక్సెప్ట్ చేయలే. ఓన్లీ అద్దంకి దయాకర్ పేరు మాత్రమే Revanth Reddy ఇచ్చినటువంటి లిస్టులో ఫైనల్ చేశారు. మిగతా 2 పేర్లు మీనాక్షి నటరాజన్ ఇచ్చిన పేర్లే ఫైనల్ చేశారు. మొన్న 3 మంత్రి పదవులు వచ్చినాయి. ఈ 3 మంత్రి పదవులలో కూడా Revanth Reddy పంపించినటువంటి లిస్టు ఫైనల్ కాలే. అడ్లూరు లక్ష్మణ్ అయినా, లేకపోతే వివేక్ వెంకటస్వామి అయినా, వాకాటి శ్రీహరి అయినా వీళ్ళ పేర్లు డైరెక్ట్ మీనాక్షి నటరాజన్ పంపించినటువంటి పేర్లే. Revanth Reddy పంపించిన పేరు వర్కౌట్ కాలే. ఆఖరికి వివేక్ వెంకటస్వామి Revanth Reddy పైన తిరుగుబాటు చేసిండు. నేను Bjp లో ఉంటే కేంద్ర మంత్రి పదవి వస్తున్న ఎంపీగా గెలిస్తే ఇళ్ళకు Revanth Reddy నన్ను పట్టుకొచ్చిండు, నాకు ఒక్క పదవి కూడా ఇయ్యలే, మంత్రి పదవి ఇస్తా అని చెప్పి ఊరిచ్చిండు, ఇయ్యలే అని చెప్తే మీనాక్షి నటరాజన్కి ఏదో డౌట్ కొట్టి ఇమీడియట్లీ వివేక్ వెంకటస్వామి పేరు కన్ఫర్మ్ చేస్తే ఆయనకు మంత్రి పదవి వచ్చింది. ఇంకా 3 మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి. ఇక్కడ Revanth Reddy ఫెయిల్. నామినేటెడ్ పదవులు, కార్పొరేషన్ చైర్మన్ పదవులు కూడా Revanth Reddy fail. Revanth Reddy list ఇస్తే ఆ లిస్ట్లో కేవలం 40% కన్ఫర్మ్ చేసారు, 60% మీనాక్షి నటరాజన్ Congress పార్టీ మంత్రులు చెప్పిందే నడిచింది ఢిల్లీలో, అక్కడ ఫెయిల్. మరి ఇవన్నీ ఫెయిల్యూర్స్ అవుతుంటే Revanth Reddy అంటే ఢిల్లీలో అందరూ మాట వింటారు, Revanth Reddy సజెషన్ ఇస్తే ఢిల్లీలో అందరూ యాక్సెప్ట్ చేస్తారు, Revanth Reddy అంటే ఢిల్లీ హైకమాండ్కి అపారమైన నమ్మకం, గౌరవం, మర్యాద అని చెప్పుకోవాలి కదా. మరి చెప్పుకోవాలంటే ఏం చేయాలి? ప్రూవ్ చేసుకోవాలి. ప్రూవ్ చేసుకోవాలంటే ఏం చేయాలి? నిరూపించుకోవాలి. ఎట్లా నిరూపించుకున్నాడు రేవంత్ అన్న అంటే, ఇగో ట్విట్టర్లో మొన్న జరిగిన 2-3 మీటింగ్లు ట్విట్టర్లో పిన్ టు పిన్ పెట్టుకున్నాడు. ఎప్పుడు Revanth Reddy ట్విట్టర్లో ఈ ఫోటోలు ఇవన్నీ పెట్టుకోడు, టెక్స్ట్ గిక్స్ట్ పెట్టుకోడు. ఈ మధ్యలో పెట్టుకుంటుండు ఢిల్లీకి పోయినప్పుడు. ఏం పెట్టుకున్నాడు Revanth Reddy ట్వీట్లో అంటే, ఇగో శ్రీ రాహుల్ గాంధీ ఆదేశాలతో దేశవ్యాప్త బీసీ ఎజెండాకు నాంది పలికే గొప్ప అవకాశం నాకు దక్కింది. Revanth Reddy చెప్తున్నటువంటి మాట. 100 ఏళ్ల తర్వాత బీసీ కులగణన చేపట్టడమే కాగా 50% రిజర్వేషన్ల గోడను బద్దలు కొట్టేందుకు Congress అధిరథ మహారాజుల మధ్య ఢిల్లీ వేదికగా ప్రకటించిన కార్యాచరణ నా జీవితంలో గొప్ప మైలురాయి అని చెప్పి ముఖ్యమంత్రి Revanth Reddy ట్వీట్ చేసుకున్నాడు పొగుడుతూ. అసలు వీళ్ళందరి ముందు నేను నిల్చొని మాట్లాడడం అనేది గొప్ప అవకాశం నాకు, సూపర్ అని చెప్తున్నాడు. తర్వాత ఇగో ఈ దేశ చరిత్రలో ఇకపై బీసీ నినాదం వినిపించే ప్రతి సందర్భంలో రేర్ను, ఆర్ఏఆర్ఈ రేర్గా వస్తుందట, రేర్ను విస్మరించలేని గొప్ప విజయంగా నేను దీనిని భావిస్తున్నాను. Telangana model, caste census, Telangana caste survey, social justice అని చెప్పి ట్వీట్ చేసుకున్నాడు. తెలంగాణ మోడల్, తెలంగాణ మోడల్ని తీసుకొచ్చిండు అన్నట్టు. ఇప్పుడు ఇప్పుడు కుల గణన చేసి రిజర్వేషన్ తీసుకొచ్చి మోడలే చేంజ్ చేసేసిండు రేవంత్ అన్న. ఇట్లా పెట్టుకుంటున్నాడు ట్విట్టర్లో ట్వీట్, అన్ని ట్వీట్ చేసుకున్నాడు, ఒక్కటి కూడా మిస్ కాలే. ఎందుకంటే రాహుల్ గాంధీకి నేనంటే నమ్మకం, గౌరవం, మర్యాద తెలవాలి కదా. ఇగో ట్విట్టర్లో ఆయన ఇద్దరు బొమ్మలు పెట్టుకున్నాడు. ఇక్కడ రాహుల్ గాంధీది, రేవంత్ అన్నది, తర్వాత వాళ్ళు ఇక్కడ కూర్చున్నది, తర్వాత ఇక్కడ మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ, కేసీ వేణుగోపాల్, Revanth Reddy, ప్రియాంక గాంధీ చెప్తాడు అన్నట్టు. ఫస్టే ఫోటో కెమెరా దిష్టోళ్ళకి చెప్తాడు, మేము అంతా క్లియర్గా రావాలి, నేను ట్విట్టర్లో ట్వీట్ పెట్టుకోవాలని చెప్తాడో ఏమో కానీ మొత్తానికైతే ఇట్లా పెట్టుకున్నాడు రేవంత్ అన్న. ఎందుకంటే అనుకోవాలి కదా మంత్రులు కూడా, బా Revanth Reddy రాహుల్ గాంధీ పక్కన కూర్చున్నాడు, Revanth Reddy జోలికి మనం పోవద్దు, Revanth Reddy మనం గద్దె దించుదాం అనుకుంటున్నాం, కుట్రలు చేస్తున్నాం Revanth Reddy పైన, Revanth రెడ్డికి అటు హైకమాండ్ చాలా సపోర్ట్ ఉంది, మనం Revanth రెడ్డిని ఏం చేయలేమని వీళ్ళు అనుకోవాలి కదా. Congress పార్టీ వాళ్ళు ఎవరైనా Revanth Reddy పైన కుట్ర చేస్తే అనుకోవాలి కదా, Revanth Reddy ఓ చాలా బలవంతుడు, high command Revanth Reddy full support ఇస్తారు, ఇన్ని రోజులు మనం భ్రమపడ్డాం, రాహుల్ గాంధీకి Revanth రెడ్డికి ఏదో కోపం వచ్చింది, రాహుల్ గాంధీకి Revanth Reddy ఇష్టం లేదు, పర్ఫార్మెన్స్ ఇష్టం లేదు, గద్దె దించుతారు అనుకుంటున్నారు అని మనం అనుకుంటున్నాం. కానీ అంత లేదు, Revanth Reddy అంటే రాహుల్ గాంధీకి చాలా నమ్మకం ఉంది, అందుకే Revanth రెడ్డిని రాహుల్ గాంధీ నమ్ముతా ఉన్నాడు. అందుకే పెన్న మీటింగ్ పెట్టిరు, ఆ మీటింగ్లో కేసీ వేణుగోపాల్ పక్కన కూర్చున్నాడు Revanth Reddy. ఇవన్నీ Revanth Reddy చెప్పుకోవడానికి అన్నమాట. ఇగో ఈ ఫోటో కూడా ఆయన ట్విట్టర్లో ట్వీట్ చేసిండు. ఇక్కడ మల్లికార్జున ఖర్గే ఉంది, ఇక్కడ కేసీ వేణుగోపాల్, రాహుల్ గాంధీ, Revanth Reddy. ఓన్లీ ఎంత మంచిగా. ఇగో అసలు ఫోటో మీకు చూపిస్తా, ఇగో అసలు ఫోటో ఇది, అసలు ఫోటో ఇది. కానీ రేవంత్ అని ఈ ఫోటో పెట్టిండు, మరి అది కట్ చేసుకుర్రో ఏమో తెలియదు కానీ అట్లా దించినట్టుర్రు. మేమే రావాలి, ఓన్లీ మేము ఉన్నామని తెలవాలి, నేను రాహుల్ గాంధీకి దగ్గరున్నాను తెలవాలి, రాహుల్ గాంధీ నాతో మాట్లాడిన జనాలకు తెలవాలి కదా, లీడర్లకు తెలవాలి కదా, లీడర్లు నా పైన కుట్ర చేయొద్దంటే. తర్వాత ఇగో ఇక్కడ కూడా మీకు కనబడతారు, బట్టన్ ఉన్నాడు, తర్వాత Congress పార్టీకి మీనాక్షి నటరాజన్ ఉన్నారు, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, Revanth Reddy, రాహుల్ గాంధీ, వీళ్ళందరూ తెలవాలన్నట్టు నేను బలమైన లీడర్ని, మీరు నన్ను ఏం చేయలేరని. తర్వాత ప్రియాంక గాంధీతో దిగినటువంటి ఫోటో, నాకు తెలిసి ఇక్కడ Revanth Reddy ఉన్నాడు కదా, పక్కన కూడా ఎవరో ఉంటారు, ఉండే ఉంటారు, ఎవరైనా బట్టననో వాళ్ళు వీళ్ళు ఉంటారు పక్కన. Revanth Reddy ఒక్కడు కలవనికి యాక్సెస్ ఉండదు. 48 సార్లు ఢిల్లీకి పోతే 48 సార్లు వాళ్ళని డైరెక్ట్ కలవలే. సీతక్క కలిసింది, చాలామంది Congress లీడర్లు కలిసి, Revanth Reddy మాత్రం ఇండివిజువల్గా కలిసిన దాఖలాలు లేవు, చాలా తక్కువ ఉంటాయి. తర్వాత ఇగో ఈ ఫోటో తీసుకున్నాడు, నాకు సోనియా గాంధీ ఇచ్చిన లేఖ అని చెప్పి ఆ లేఖ ఫోటో తీసుకున్నాడు. తర్వాత ఇగో ప్రెస్ మీట్ పెట్టిండు, చూడు ఇక మన సార్లు ఏడున్నారో, Revanth Reddy, మల్లు రవి, ఆ పార్టీకి సంబంధించిన ఎంపీలు చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఆ తర్వాత ఇక్కడ కడియం కావ్య, ఎంపీలు మొత్తం, రాజ్యసభ సభ్యులు మొత్తం వెనకాలని. మొన్న హరిహర వీరమల్లుకు టికెట్లు ఇప్పించిండు కదా, 700-800 ప్రీమియర్ షోలు ఇప్పించింది. గీ పెద్ద మనిషి వెనక కూర్చున్నాడు గీ సారు, Revanth రెడ్డికి అత్యంత సన్నిహితమైన వ్యక్తి గీసారే.
ఆయన టికెట్లు ఇప్పించింది. ఈసారి కాదు, గీడ ఈ అన్ననే టికెట్లు ఇప్పించింది. 700-800 టికెట్లు ఇప్పించింది ఆయనే. కాబట్టి ముఖ్యమంత్రి Revanth Reddy గా చెప్పుకోవడానికి అన్నమాట. ఇగో ఈ ఫోటో కూడా చూడుర్రి, ఈ ఫోటో కూడా కరెక్ట్ కెమెరా దిక్కే చూస్తాడు రేవంత్ అన్న, కెమెరా దిక్కే. నేను రాహుల్ గాంధీ దగ్గరే ఉన్నా, రాహుల్ గాంధీతో నేను క్లోజే ఉన్నా, నాతో మీరు పెట్టుకోవద్దు, నన్ను మీరు ఎవరు గద్దె దించలేరు, నా ముఖ్యమంత్రి కుర్చీ లాక్కోలేరు, నేనే ఇక్కడ ఫైనల్, 10 సంవత్సరాలు నేనే ఉంటా అన్నట్టు పెట్టలే ఫోటో. ఇట్లుంటుంది అన్నట్టు రేవంత్ అన్న పర్ఫార్మెన్స్, రేవంత్ అన్న కథ ఈ విధంగా ఉంటుంది. తర్వాత ఇగో అసలు ఫోటో ఇది, అసలు ఫోటో ఇది మీరు చూడుర్రి. ఈ ఫోటోలో అడ్లూరి లక్ష్మణ్, తర్వాత పొన్నం ప్రభాకర్, కొండా సురేఖ, తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, బట్టన్న, Revanth Reddy, తర్వాత మల్లికార్జున ఖర్గే, కేసీ వేణుగోపాలు, రాహుల్ గాంధీ, వీళ్ళందరూ ఉన్నారు ఇక్కడ. కానీ రేవంత్ అన్నను మాత్రమే క్యాప్చర్ చేసిరు ఫోటో. మళ్ళీ క్యాప్చర్ చేసిన ఫోటోలు రేవంత్ అన్న ట్విట్టర్లో మీకు దొరికితే మీరు చూడుర్రి. రేవంత్ అన్న ట్వీట్లో పెట్టుకున్నాడు. ఎందుకు పెట్టిండు ట్విట్టర్లో ఇవన్నీ అంటే, ఇవన్నీ పెట్టుకోవడానికి గల కారణం ఏంటంటే, Revanth Reddy అంటే అనిపించుకోవాలి కదా, ఆయన అనిపించుకుంటాడు రేవంత్ అన్న. I'm very, నన్ను ఏం చేయలేరు మీరు అన్నట్టు అనిపించుకోవాలి, నన్ను మీరు ఏం చేయలేరు. రేవంత్ అన్న ఫోటో ఈడ, మీరు నన్ను ఏం చేయలేరు ఏం కథ అని చెప్పి రేవంత్ అన్న అనుకోవడానికి ఇది ఒక అస్త్రం లెక్క కనబడ్డది అన్నట్టు. ఇన్ని రోజులు వాళ్ళు కుట్ర చేస్తురు, వీళ్ళు కుట్ర చేస్తురు, రేవంత్ అన్నను గద్దె తీస్తురు అని చెప్తురు కదా, మీరు నన్ను ఏం చేయలేరు, నేను హైకమాండ్కి చాలా దగ్గర, నేను ఎట్లా చెప్తే అట్లా హైకమాండ్ వింటది, కావాలంటే ఇక ప్రూఫ్స్ కింద ఫోటోలు పెడుతున్నా చూసుకోర్రి, మీరు అంత సీన్ లేదు మీకు, నా మీద కుట్రలు చేసిన వర్కౌట్ కావు, అంతా రాహుల్ గాంధీ చూసుకుంటాడని చెప్పుకోవడానికేమో ఈ ఫోటోలు. అందుకే నేను మీకు చూపించే ప్రయత్నం చేసిన. రేవంత్ అన్న ఇంటెన్షన్ అంతా వేరే వేరే ఉంటుంది. ఎందుకంటే ఇటు మంత్రులు కుట్ర చేస్తున్నారు, ఎమ్మెల్యేలు కుట్ర చేస్తున్నారు అని మాట్లాడుతున్నప్పుడు కుట్ర చేయొద్దు అంటే ఫోటోలు పెట్టాలి. అందుకే ఇవి పెట్టినేమో అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుంది అనేది. మొత్తానికైతే ఇది ఢిల్లీలో నడుస్తున్నటువంటి సినారియో. ఢిల్లీలో అధిష్టానంతో Revanth Reddy, రాహుల్ గాంధీ మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. వివిధ అంశాలపైన డిస్కషన్ నడుస్తూ ఉందనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం.